హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఏపీలో మహిళలకు అదిరిపోయే గుడ్ న్యూస్, ఉచితంగా కుట్టు మిషన్లు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో మహిళలకు ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఎనిమిదో తారీఖున అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కుట్టు మిషన్లతో పాటు టైలరింగ్ శిక్షణ కేంద్రాలను ఏర్పాటు చేయబోతున్నట్లు ప్రకటించింది. ఇక తొంభై రోజుల పాటు ఒక లక్ష రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు మంది మహిళలకు టైలరింగ్లో శిక్షణ ఇవ్వనున్నారు. బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఈ శిక్షణ కేంద్రాలను నిర్వహించనున్నారు. టైలరింగ్లో శిక్షణతో పాటు ఉచితంగా కుట్టు మిషన్లు ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో బీసీ, ఈడబ్ల్యూఎస్, కాపు సామాజిక వర్గానికి చెందిన ఒకటి పాయింట్ రెండు లక్షల మంది మహిళలను ఈ కార్యక్రమానికి ఎంపిక చేశారు. ఇక బీసీ వెల్ఫేర్ నుంచి నలభై ఆరు వేల నలభై నాలుగు మంది, ఈడబ్ల్యూఎస్ నుంచి నలభై ఐదు వేల ఏడు వందల డెబ్బై రెండు మంది, ఇక కాపు కార్పొరేషన్ ద్వారా పదకొండు వేల పదహారు మందిని ఎంపిక చేయనున్నారు. ఇక రాష్ట్రంలోని పేద మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు అందించనున్నారు. అలాగే టైలరింగ్లో కూడా ఉచిత శిక్షణ అందిస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా బీసీ, ఈడబ్ల్యూఎస్, కాపు వర్గాలకు చెందిన దాదాపు లక్ష మందికి పైగా పేద మహిళలకు కుట్టు మిషన్లు అందిస్తారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి మహిళలకు వీటిని పంపిణీ చేస్తారు. అన్ని జిల్లాలలో గ్రామ వార్డు సచివాలయాలలో వీటికి సంబంధించి దరఖాస్తులు స్వీకరించనున్నారు. అలాగే మార్చి ఎనిమిదో తారీఖున శిక్షణ కేంద్రాలు కూడా ప్రారంభించనున్నారు. మహిళలకు టైలరింగులో శిక్షణ ఇచ్చేందుకు ఇప్పటికే కాంట్రాక్టర్ ఎంపిక కూడా పూర్తి చేశారు. బీసీ, ఈడబ్ల్యూఎస్, కాపు వర్గాల మహిళలతో పాటుగా ఎస్సీ మహిళలకు కూడా ఇలాగే త్వరలో ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేసేందుకు ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి అన్ని నియోజకవర్గాలలో దరఖాస్తులు స్వీకరిస్తే లబ్ధిదారులు ఎక్కువ మంది వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి తొలి విడతగా ఇరవై ఆరు జిల్లాల పరిధిలో ఉన్న అరవై నియోజకవర్గాలలో ఉచిత కుట్టు మిషన్ల పంపిణీ పథకాన్ని అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. వచ్చే ఏడాది మరో అరవై నియోజకవర్గాలు, అనంతరం మిగిలిన నియోజకవర్గాలలో ఈ స్కీము అమలు చేయాలని భావిస్తున్నారు. ఇక తొలి విడతలో ఒక్కో నియోజకవర్గం నుంచి రెండు వేల నుంచి మూడు వేల మంది బీసీ, ఈడబ్ల్యూఎస్, కాపు వర్గాల మహిళల నుంచి అర్హులను గుర్తించనున్నారు. దరఖాస్తులు ఎక్కువగా వస్తే స్క్రూటినీ చేసి ఆ తర్వాత విడతల్లో పరిగణనలోకి తీసుకుంటారు. ఇక రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ ప్రభుత్వ హయాంలో అమలు చేసిన ఈ పథకంలో కొన్ని లోపాలను అధికారులు గుర్తించారు. అందుకే ఈసారి ఎలాంటి లోటుపాట్లు లేకుండా కట్టుదిట్టంగా అమలు చేయాలని ప్రభుత్వ నేతలు భావిస్తున్నారు. గతంలో జిల్లా కేంద్రంలో మాత్రమే మహిళలకు టైలరింగ్ శిక్షణ ఇచ్చేవారు. ఇప్పుడు ప్రతి నియోజకవర్గంలో ఆరు నుంచి ఎనిమిది శిక్షణ కేంద్రాలను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇక నలభై శాతం మేర సెంటర్లను గుర్తించి ఒక్కో కేంద్రంలో ముప్పై నుంచి యాభై మందికి టైలరింగ్లో శిక్షణ కూడా ఇవ్వనున్నారు.